ఏంటి హుషారుగా ఉన్నారా లేదా? ఫుల్ జోష్లో ఉన్నారు. 11 రోజులుగా చూస్తున్నా. ఈరోజు మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను ఏదైతే ఆశించానో అది విజయవాడలో ఈరోజు జరిగింది. దీనికి మీ అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్స్. ఇటీవల కాలంలో మీరు చూస్తే సంవత్సరం కంటే 3 నెలల కంటే ముందు ఎవరికి ఆనందమే లేదు, బయట వచ్చే పనే లేదు. ఎక్కడ చూసినా విధ్వంసం, ఎక్కడ చూసినా దాడులు, కేసులు, ఇవి తప్ప ఏమీ లేని పరిస్థితి నుంచి 15 నెలల్లో మీరిచ్చిన మ్యాండేట్తో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎంత ఆనందంగా ఉన్నారంటే నిజమైన స్వాతంత్రం ఈ రోజే ఈ ప్రాంతానికి వచ్చిందని అనిపిస్తా ఉంది. ఆ రోజు ఎన్నికలప్పుడు వచ్చాం, నేను, మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరిగా బీజేపీ ముగ్గురం కలిసి ఆ రోజు మీ అందరికీ ఒకే మాట చెప్పాం, అభివృద్ధి చేస్తాం, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం, సుపరిపాలన అందిస్తామని ఒక్క మాట చెప్పాం. దాంతో ఎప్పుడూ రానంత విజయాన్ని మీరు ఇచ్చారు. మొత్తం చూస్తే 57% ఓట్లు, 94% అభ్యర్థుల గెలుపు. ఇది ఒక చరిత్ర. ఆ చరిత్రను చూస్తే ఈరోజు నేను ఈ 15 నెలలు ఒకటే ఆలోచించాను, అందరినీ హ్యాపీగా పెట్టాలి, మీ అందరి వాడిగా ఉండాలనుకున్నా ఈరోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత అనిపిస్తుంది నాకు జీవితంలో ఎప్పుడూ లేనంత ఆనందం ఉందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.